బాబీ అయితే తన రూమ్లో ఒంటరిగా కూర్చొని వాళ్ళ అమ్మ ఫోటో పట్టుకొని ఇలా అంటూ ఉంటాడు. అమ్మ, ఎందుకమ్మా నువ్వు ఇలా చేసావు? నన్ను ఎందుకమ్మా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు? నాకు అమ్మ అంటే ఎంత ఇష్టం. అమ్మ లేకపోతే నేను ఎలా ఉండగలను? అలాంటిది నువ్వు నన్ను కనేసి వదిలేసి వెళ్ళిపోయావు. ఎందుకమ్మా నువ్వు ఇలా చేసావు అని చెప్పి అమ్మ కాని అమ్మ ఫోటో పట్టుకొని బాబీ అయితే ఏడుస్తూ ఉంటాడు. అలా వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకమ్మా నాకు నువ్వు దూరం అయ్యావు? నాకు కానీ అమ్మ ఉంటే నువ్వు నన్ను కన్న తల్లి లాగానే ప్రేమగా చూసుకునేదానివే కదమ్మా. ఎందుకమ్మా నన్ను ఇంతలా బాధ పెడుతున్నావని చెప్పి బాబీ అయితే ఆ ఫోటో చూసి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న కన్నతల్లి కూడా చూసి ఇదంతా కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. అభి సార్ బాబీని నన్ను ఎంత బాధ పెడుతున్నారో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆ ఫోటోలో ఉన్న ఆమె వాళ్ళ ఇంటి దగ్గర చాలా అందంగా రెడీ అయ్యి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉంటుంది. ఇక ఆమె కానీ ఎప్పుడైనా బాబీ కంట పడితే ఏం జరుగుతుందో అని చెప్పి అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న బాబీ అయితే వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ, నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉన్నావమ్మా? నన్ను చూడాలని నీకు అస్సలు అనిపించటం లేదా ఒక్కసారైనా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. Please subscribe.